హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు పాలకూర పన్నీర్ ఎలా చేయాలో చూపిస్తానండి. నేనైతే పావు కిలో పన్నీర్ తీసుకున్నా. దానికి సరిపడగా 3 కట్టలు పాలకూర అయితే తీసుకుని నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. ఏం లేదండి, చాలా సింపుల్. మనం క్లీన్ చేసి పెట్టుకున్న 3 కట్టల పాలకూరని ఇలా ముందు మూకిట్లో వేసేసి కొంచెం ఆయిల్, కొంచెం వాటర్ పోసి అలా మగ్గనిచ్చుకోవాలండి. దీన్ని మామూలుగా అయితే ఉడకబెట్టి చేస్తారు చాలామంది. ఇప్పుడు ఉండే కాలంలో మనకి ఇందులో ఉండే విటమిన్స్ దొరకడమే చాలా కష్టం. అలా వాటర్లో ఉడకబెట్టి ఆ వాటర్ వేస్ట్గా పారపోసే కన్నా ఇలా పెట్టుకుని మగ్గబెట్టుకుంటే బాగుంటుంది. పాలకూర అయితే పొయ్యి మీద పెట్టాం, రెడీ అవుతుంది. మనం కూరకు కావాల్సినవి తీసుకుందాం. 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మిక్సీలో వేస్తున్నానండి. అలాగే ఒక టమాటా, 4 పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క, కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అలాగే 4 వెల్లుల్లి. మనకి మిక్సీ పట్టేసుకోవడానికి పెట్టేశాను, మిక్సీ పట్టేశానండి. తర్వాత మనం పాలకూర ఎట్లా ఉంది ఏంటన్నది చూద్దాం రండి. ఇదిగోండి, ఇలా మగ్గిపోయింది. 3 కట్టలు వేస్తేనే ఇంత వచ్చింది, సరిపోద్దండి కరెక్ట్గా అయితే. దీన్ని తీసేసి కొంచెం చల్లార పెట్టేసుకుందాం. వేడిగా ఉంటే మిక్సీ పెడితే మిక్సీ పాడైపోద్ది కదా, అందుకే ప్లేట్లో వేస్తున్నాను చల్లారతాకి. చల్లారాక మనం పక్కన పెట్టుకుందాం. ఈలోగా పోపుకైతే రెడీ చేసేసుకుందాం. నేనైతే బటర్ వేస్తున్నానండి, ఆయిల్ బదులు బటర్ వేసి కూర అయితే చేస్తున్నాను. ఎందుకంటే ముందు ఆల్రెడీ మనం పాలకూరలో ఆయిల్ కొంచెం వేసాను కాబట్టి సరిపోద్ది బటర్కి దానికి. ఈ బటర్ కరిగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆ ఉల్లిపాయల పేస్ట్, అది వేసేసుకుని అది కొంచెం డీప్ ఫ్రై అయ్యేదాకా మగ్గబెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి, హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు, మాడిపోతుంది కర్రీ. లో ఫ్లేమ్లోనే ఉండాలి ఇప్పుడు కూడా కర్రీలు. ఇది అలా చక్కగా దగ్గర మగ్గనిచ్చేసుకుని మనము కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఇందాక అందులో వేసాను అన్నాను కదా, సారీ చూసుకోలేదు నేను. ఇందులోనే కొంచెం కరివేపాకు వేస్తున్నాం. ముందు ఎందుకు వేయలేదంటే అది చిటపట్లాడే ఫేస్ మీద పడుతుందండి, అందు గురించి వేయలేదు. ఇది ఇలా కొంచెం లైట్గా మగ్గుతున్న తర్వాత 2 యాలకులు, 2 లవంగాలు, కొంచెం చిన్నది దాల్చిన చెక్క వేసి ఒకసారి అలా దగ్గరికి మగ్గనిచ్చుకుందామండి. ఇలాగ స్లిమ్లో మగ్గుతూ ఉంటే ఉల్లిపాయలు పచ్చి వాసన అన్నది పోతుందన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే ఏమవుద్దంటే కూర అడగంటుకు పోతూ ఉంటుంది. అందుకని ఎప్పుడైనా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసుకుంటున్నానండి.
అలాగే ఒక చిన్న చెంచాడు గరం మసాలా అది కూడా వేస్తున్నాను. చాలా సింపుల్ అండి ఇది. మన కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఒక చిటికెడు పసుపు, మనం కారం మనం ఎంత తినగలిగితే అంత వేసుకోవాలండి. అంత ఇంత అనేం లేదు, మనం తినే దాన్ని బట్టి ఉంటుంది. ఇలా ఉల్లిపాయలు మగ్గుతున్నాయి కదా, మనం పాలకూర మిక్సీ పట్టేసుకుందాం. చల్లారిపోయింది ఇదండి, మిక్సీ పట్టేసాను, అయిపోయింది. ఇది ఉల్లిపాయలు కూడా ఆల్మోస్ట్ దగ్గరగా 75% మగ్గిపోయినట్టే. ఇప్పుడు మనం పాలకూర పేస్ట్ పట్టింది వేసేసుకుని చక్కగా మొత్తం కలిసేలా తిప్పుకుని, ఇందాక పాలకూర ఉడకబెట్టాం కదా, వాటర్ ఉంది కదా, అది పోసుకుంటే సరిపోద్ది, వేరే నీళ్ళు పోయక్కర్లేదు. అవే మన మిక్సీలో కొంచెం ఎక్స్ట్రా పేస్ట్ ఉంది కాబట్టి ఆ పేస్ట్లో వేసేసుకుని చక్క మొత్తం ఇందులో పోసేసుకుని లైట్గా మగ్గనిచ్చుకోవాలి. లైట్గా మగ్గిన తర్వాత బఠానీ అండి, పచ్చి బఠానీ కూడా కొన్ని తీసుకున్నాను నేను, ఇందాక చెప్పలేదు. పచ్చి బఠానీ కంపల్సరీగా ఉండాలండి ఈ పాలకూర పన్నీర్లోకి, అది లేకపోతే టేస్టే బాగోదు. కంపల్సరీ పచ్చి బఠానీ ఉండాలి. అవి కూడా వేసి ఇలాగా తిప్పేసుకోవాలి. పచ్చి బఠానీ ఎప్పటికప్పుడు వేసాం కదా ఉడుకుద్దో లేదన్న అనుమానం అక్కర్లేదండి. అవి పచ్చి బఠానీ కాబట్టి ఉడికిపోతుంది, డౌట్ పడక్కర్లేదు. పచ్చి బఠానీ అప్పటికప్పుడు వేసుకున్నాం అంటే మనం ముందు ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. పచ్చి బఠానీ కూరలో అదే ఉడికిపోతే సరిపోద్ది. చూసారా ఎలా మగ్గిపోయిందో. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి రుచికి సరిపడగా. ముందే వేస్తే సాల్ట్ అన్నిటికీ పట్టదని ఇప్పుడు అది ఆల్మోస్ట్ 75% అయిపోయాక కర్రీ వేస్తున్నాను. పన్నీరు మామూలుగా అయితే చాలామంది ముందు ఫ్రై చేసుకుంటారండి. అలా ఫ్రై చేసుకుంటే ఈ పాలకూర ఫ్లేవరు పన్నీర్ ముక్కలకు పట్టదనమాట. అందుకని నేను పన్నీరు ఫ్రై చేయకుండా మామూలుగా ఉన్నవే వేసేస్తున్నాను నేను. అలా ఫ్రై చేయడం వల్ల మన పన్నీర్కి పట్టదనమాట ఈ పాలకూర గ్రేవీ, అందుగురించి మామూలుగా వేసేస్తున్నాను. చూడండి, ఎక్కువ తీసుకోలేదు, పావు కిలో సరిపోతుంది నాకు తెలిసి. ఆ గ్రేవీకి ఆ ముక్కలకి సరిపోద్ది. ఈ కర్రీ చపాతీల్లోకి, దేంట్లోకి, రైస్లోకి కూడా బాగుంటుందండి. కొంతమంది ఎక్కువ శాతం చపాతీల్లోకే తింటారు, కానీ రైస్లోకి కూడా బాగుంటుంది కర్రీ. చాలా టేస్టీగా కనిపిస్తుంది కదా, చూస్తుంటే నోరూరిపోతుంది. మీకు ఎలా ఉంది ఏంటన్నది ఒకసారి కామెంట్ చేయండి. మీరు ఎవరైనా చేసి ఉంటే వీడియో చూసిన వాళ్ళు ఈ రెసిపీ ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇది నా స్టైల్లో నేను చేశానండి. లాస్ట్లో మాత్రం కసూరి మేతి వేస్తున్నానండి. ఇది కంపల్సరీ ఉండాలి కసూరి మేతి, కూరకు టేస్ట్ వచ్చేది దానివల్ల. లాస్ట్లో ఇంకా 5 మినిట్స్లో కూర అయిపోతుంది అనే లోపు ఈ కసూరి మేతి వేసుకుని ఒకసారి మళ్ళీ కలిపేసుకుని నీట్గా చూసుకుంటే సరిపోతుంది. ఎలా ఉందండి కర్రీ? బాగుందా? ఒక్క విషయం, నేను మాట్లాడడం ఏమన్నా తప్పులుగా ఉంటే క్షమించండి. అంటే నేను కొత్తగా ట్రై చేస్తున్నాను కదా వాయిస్ ఇవ్వడం, అందుకు కొంచెం. లాస్ట్లో మాత్రం కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. కర్రీ ఎలా ఉంది ఏంటని మాత్రం కామెంట్ చేయండి మర్చిపోకుండా. రెడీ అయిపోయిందండి కర్రీ, పాలక్ పన్నీర్ కర్రీ. చాలా స్మెల్ కూడా చాలా బాగుంది. నాకైతే చాలా చాలా నచ్చింది. మీకు ఎలా ఉంది ఏంటని ఒకసారి మర్చిపోకుండా కామెంట్ చేయండి. గ్రేవీ అయితే చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి మర్చిపోకుండా. లాస్ట్లో మాత్రం కొత్తిమీర వేసాను ఫ్లేవర్ కోసం. ఉంటానండి, బాయ్.